బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. తెలంగాణకు వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన జారీ చేసింది. బంగాళాఖాతంలో అల్పపీడనం కారణంగా రానున్న 3 రోజుల్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వానలు పడే అవకాశం ఉందని అధికారులు హెచ్చరించారు. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. దీనితో పాటు గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు, ఉరుములు, మెరుపులతో కూడిన వర్షాలు కూడా పడుతుంటుందని వాతావరణ శాఖ. దీనిపై మరిన్ని వివరాలు మా రాయలసీమ రీజనల్ కోఆర్డినేటర్ మధు అందిస్తారు. మధు, ఇక్కడ అంటే తెలంగాణలో కూడా వాతావరణ శాఖ మరోసారి వర్ష సూచన జారీ చేసింది. అయితే రానున్న 2-3 రోజుల్లో కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని అయితే వాతావరణ శాఖ ఏం తెలిపింది?
లావణ్య, పశ్చిమ బెంగాల్, ఒరిస్సా తీరాల వాయువు బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ఏర్పడింది. అయితే రేపటిలోగా వాయువు బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. దీని ప్రభావంతో ఏపీ రాష్ట్రంలో మరో రోజుల పాటు వర్షాలు కూడా కురుస్తాయని తాజాగా వాతావరణ కేంద్రం తెలిపింది. ఈశాన్య బంగాళాఖాతంలో ఏర్పడిన ప్రత్యావర్తన వల్ల వచ్చే వారం మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని పేర్కొంది. దీంతో ఐదు జిల్లాలకు ఎల్లో అలర్ట్ కూడా జారీ చేసింది. శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరు, ఏలూరు ఈ జిల్లాలో భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని వెల్లడించింది. మిగిలిన జిల్లాలు అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురుస్తాయని కూడా చెప్పింది. అయితే నేడు శ్రీకాకుళం, విజయనగరం, మాన్యం, అల్లూరు జిల్లాలో పలు చోట్ల భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. అయితే విశాఖ, అనకాపల్లి, కాకినాడ, ఏలూరు జిల్లా పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు జిల్లాలో పలు చోట్ల మోస్తరు నుంచి భారీ వర్షాలు కూడా కురుస్తున్నాయి. కోనసీమ, తూర్పు గోదావరి, బాపట్ల, పల్నాడు, ప్రకాశం జిల్లాలో అటు గంటకు 40 నుంచి 60 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీచే అవకాశం కూడా ఉందని వాతావరణ శాఖ కూడా ఇప్పటికే అప్రమత్తమైంది. అయితే గురువారం వరకు మత్స్యకారులు వేటకు వెళ్లాలని అధికారులు కూడా హెచ్చరించారు. లోతట్టు ప్రాంతాలు అప్రమత్తంగా ఉండాలని ఉత్తర కోస్తా ఉమ్మడి అనంతపురం, కర్నూలు, కడప జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో సాధారణ కంటే వర్షపాతం కూడా నమోదైంది. తెలంగాణలో ఈ బంగాళాఖాతంలో అల్పపీడన ఉపరితల ప్రవర్తన ప్రభావంతో తెలంగాణలో కూడా 4 రోజుల పాటు కూడా వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. నైరుతి దిశగా వంగి ఉందని తెలిపారు. అయితే ఆదివారం జయశంకర్, భూపాలపల్లి జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈ రోజు సోమవారం కూడా భారీ వర్షాలు కూడా ఉంటాయని కూడా వాతావరణ శాఖ కూడా పేర్కొన్నది. కొమరం భీము, మంచిర్యాల, నిర్మల్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, కరీంనగర్, పెద్దపల్లి, ములుగు, మంచిర్యాల జిల్లాల వర్షాలు కూడా కురుస్తున్నాయి. వాతావరణ శాఖ ఇప్పటికే రెడ్ అలర్ట్ కూడా జారీ చేసింది. అయితే భారీ వర్షాలు కూడా అవకాశం ఉందని వాతావరణ శాఖ కూడా చెప్పింది. అయితే మొత్తం మీద అన్ని జిల్లాల వర్షాలు కూడా కురిసే అవకాశం కూడా వెల్లడించింది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా భారీ నుంచి అతి భారీ వర్షాలు కూడా కురుస్తాయి. దీంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడకుండా ఇప్పటికే అధికారులు కూడా తగిన చర్యలు కూడా తీసుకుంటున్నారు. వర్షం కారణం తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైతే అధికారులు కూడా కీలక ఆదేశాలు చేశారు.
జారీ చేశారు. అయితే భారీ వర్షాలతో పలు జిల్లాల్లో కూడా రైలు రాకపోకలు అంతరం నెలకొంది. కామారెడ్డి జిల్లా జంక్షన్ లో భారీ వరద ప్రభావంతో ట్రాక్ కింద నీరు నిలవడంతో వివిధ రైళ్లు కూడా దక్షిణ మధ్య నిలిపేసి దక్షిణ మధ్య రైల్వే కూడా మళ్ళించింది. మొత్తం మీద చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాతావరణ శాఖ అధికారులు చెప్పడంతో అట్లా ఏపీ కానీ తెలంగాణ ప్రభుత్వం అప్రమత్తమైంది. అధికారులు ఎటువంటి సంఘటనలు జరగకుండా పలు జాగ్రత్తలు తీసుకో ఉండాలని కూడా అధికారులు కూడా హెచ్చరికలు జారీ కూడా చేశారు. Lavanya.
Right, thank you Madhu గారు.